ఇక సిద్దిపేట జిల్లా కొమరవెల్లి వేచిరేని గ్రామంలో బుడగజంగాల కులస్తుడి మీద మతోన్మాదులు అట్ల దాడి చేస్తే, ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో క్రైస్తవుల మీద మతోన్మాదులు ఏ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతుందో స్వయంగా చూడండి. పబ్లిక్ ప్లేసుల్లో ఒక క్రైస్తవుణ్ణి ఏ విధంగా అవమా అవమానించి, ఏ విధంగా హేళన చేసి, ముక్కుకు ముక్కును నేలకు రాయించి మరీ పైశాచిక ఆనందం పొందే కార్యక్రమానికి ఇక్కడ ఒడిగట్టడం ఏదైతే ఉన్నదో దీని తీవ్రమైన నేరంగా ఈ మంచిర్యాల జిల్లాకు సంబంధించిన పోలీసులు దీన్ని కేసు ఫైల్ చేసి ఆ దోష ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని జైలుకు పంపించాలి. ఒకసారి చూడండి మీరు.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఆ ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీ చెప్పు,
మత మా మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అదే కదా, తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచి రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి వాడు చెప్పు, ఒక్కొక్కటి వాడు చెప్పు, ఒక్కొక్కటి చింపు. అదటు
ఇక్కడ ఇక్కడ కానిస్టేబుల్ కూడా ఉన్నాడు పక్కన. అంటే కానిస్టేబుల్ సహకారంతో మరి అటున్న వ్యక్తి ఎస్ఐయా సిఐయా లేకపోతే ఇంకెవరైనా దుర్మార్గుడు అనేది తెలియదు. కానిస్టేబుల్ అయితే ఇట్లా ఒక వ్యక్తి ముక్కు నేలకు రాయిస్తా అంటే, ఒక క్రైస్తవుని ఇట్లా దారుణంగా అవమానిస్తా అంటే అక్కడ కానిస్టేబుల్ సహకరించింది అనేది అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
చింపు. ఇంకా నేను మత ప్రచారం చేస్తాను అందుకే అదే విషయం.
మొత్తం చింపై, ఆ ముక్కు భూమి చింపై.
అవి కూడా బుక్లు కూడా
చెంపలు వేసుకొని ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు. నువ్వు జంప్ ఇక్కడ డస్ట్బిన్ ఎత్తురు
అది కదా డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
అలే, డస్ట్బిన్ లేడై.
ఇంకోసారి గోదావరి లెక్క కనబడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నావు. నేను పంపిస్తున్నాడు ఎవరు నాకు చెప్పు. ఫోన్ చేయాలంటే నేను పంపిస్తున్నాడు ఎవరు నాకు చెప్పు. లంజకథలు లేకకు. ఇంతకుముందు నాకు తెలియదు అంటే కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నాడు?
అన్నాడు.
నాకు తెలియదు, తెలియక చేసిన అన్నావు.
నన్ను ఎవరు నన్ను ఎవరు పంపించలే.
నాకు తెలియక చేసిన అన్నావు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్య నీ అయ్య పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే రావచ్చు కదా.
చేసే పని ఏంది ఇది?
కాదు కాదు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చిన అన్నావు. ఇప్పుడు పేరు చెప్పమంటే నా మళ్ళీ నేనే వచ్చినా అంటాను.
అది కార్డులాట వన్న
ఎందుకు చేసాను? నాకు చెప్పు, చెప్పు. నేను ఓకే తప్ప, ఓకే తప్ప ఎవరు ఎవరు ఏమన్నారు చెప్పు నాకు. ఎవరు ఏమైంది? నువ్వు ఇంతకుముందు నేనే చేసిన, నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. తెలియక నేను ఏమన్నాడు ఎవరో ఒకడు.
ఇక కానిస్టేబుల్ ఈయనే. ఈ కానిస్టేబుల్ని తప్పకుండా సస్పెండ్ చేయాలి. మరి నువ్వు ప్రభుత్వ ఉద్యోగివి, ప్రభుత్వ ఉద్యోగిని కానీ నువ్వు మత ఉద్యోగి కాదు. కాబట్టి ఇగో ఈ కానిస్టేబుల్ని తప్పకుండా సస్పెండ్ చేయాలి. పూర్తిగా చెప్తా దీన్ని.
నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట
బెల్లంపల్లి ఎక్కడ?
ఈయన ఫేస్ ఐడెంటిఫై చేయాలి, ఈయన ఫేస్ ఐడెంటిఫై చేయాలి.
బెల్లంపల్లి పక్క పంట ఎక్కడ? అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నువ్వు నగర్ ఎక్కడ?
బెల్లంపల్లి బెల్లంపల్లి ఉందా?
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుడి
మీ ఇంటి మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుడి అన్నమాట ఉందండి.
మీ ఇంటికి నంబర్ లేదా? మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నెంబర్ ఏంటిది?
నెంబర్తో కాక ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డాను పో.
ఇంకోసారి నువ్వు కనబడ్డా అనుకో మంచిగా ఉండదు చెప్తానా. ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చిరకడ ఇస్తాం, మళ్ళీ నీ ముచ్చట. నువ్వు ఎవరి మూట కూర్చున్నావు, ఎవరి మూట ఇస్తాను.
ఏంటి చక్క దెంగి
ఇక్కడ ఎవరికైనా బస్సు నువ్వు పిలువు
నువ్వు కనబడ దెంగే సక్క దెంగే చల్ దెంగే నువ్వు నువ్వు పో.
పోయి కాంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తాడు పో.
ఈయన కానిస్టేబుల్, కానిస్టేబులే.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను అను
హలో,
అను
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
అను గట్టిగా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం గట్టిగా వేసుకో, పగ బట్ట పగడు
చెప్పలేదు దెంగి చల్.
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా గట్టిగా వేసుకో గట్టిగా.
చేస్తావా? చేస్తావా ఇంకోసారి?
పోలీసుల సమక్షంలో తెలంగాణ ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ముఖ్యమంత్రి గారు మీరే హోంమంత్రిగా ఉన్నారు. గోదావరి ఖని బస్ స్టాండ్లో ఇద్దరు కానిస్టేబుళ్ల సమక్షంలో కొందరు మతోన్మాదులు మరీ ఒక క్రైస్తవుడి మీద ఇంత హేళనగా, ఇంత దౌర్జన్యంగా, తను ఏం చేయలేదు అక్కడ. ఇప్పుడు ఉదాహరణకు ఇది పూర్తిగా వినండి.
నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నావు? నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు.
ఎవరు చేయమన్నారో చెప్పు,
అరే కానిస్టేబుల్ స్టూపిడ్ ఫెలో, ఎవరెందుకు పంపిస్తారా స్టూపిడ్ ఫెలో? ఇప్పుడు హైదరాబాద్లో కావచ్చు, వరంగల్లో కావచ్చు, కరీంనగర్లో కావచ్చు, కొంతమంది బ్రాహ్మణులు మన భగవద్గీత పట్టుకొని రోడ్ల మీద అమ్ముతుంటారు. దాన్ని ఎవరన్నా పంపించింలా? వాళ్ళు పర్సనల్గా భగవద్గీత ఇంటింటికి ప్రచారం చేయాలని, లేకపోతే ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలనే ఆశతోటో, హిందువులకు వాళ్ళు ఏమన్నా బోధించాలనే ఒక ఆశతోటో ఆ రోడ్ల మీద కొంతమంది బ్రాహ్మణ అబ్బాయిలు ఆ భగవద్గీతలను విక్రయిస్తుంటారు. వాళ్ళని ఎవరు పంపిండ్లు? వాళ్ళని అడిగినా ఎప్పుడన్నా? నీకెవరు పంపిండ్లని వాళ్ళని ఎప్పుడన్నా అడిగినావా? ఆ అబ్బాయి చేసిన నేరమేంది? ఆ అబ్బాయి చేసిన నేరమేంది? అన్ మత మార్పిళ్ళాట. మత మార్పిళ్ళు వచ్చి అక్కడ బస్ స్టాండ్లో మత మార్పిళ్ళు చేస్తారా? ఏ తెలివి తక్కువడన్నా మాట్లాడే మాటలేనా ఇది? తెలివి కళ్ళు మాట్లాడే మాటలా, తెలివి తక్కువ మాట్లాడే మాటలా?
ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పేళ్ళు.
అది చిన్న చిన్న మందిరానికి వెళ్తాను నేను. అక్కడ నేను సీరియస్ చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వేమో నువ్వు ఫస్ట్ ఏం చెప్తున్నావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలాగుంటుంది అన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను నేను. వాళ్ళు కార్డు ఇచ్చింది పంచి నాకు మంచిగా అనిపిస్తుంది. నేను కార్డు వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి నువ్వు మన ఎవరు ఇచ్చారు?
ఏ ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదన్న.
ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామనే కదా.
మన మన గుజరాత్ పక్కన.
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చిన, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
ఏం తప్పని క్షమించండి.
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి.
కార్డ్స్ అంటే ఏముండే ఏముండదు. చర్చిలో సువార్త సభలు అని ఉంటాయి, లేదా మీటింగ్స్ ఉంటాయి. ఆ మీటింగ్కి సంబంధించిన కరపత్రాలు, ఆ పేపర్లు పట్టుకొని ఎవరైనా పంచుకోవచ్చు, ఏ మతములైనా పంచుకోవచ్చు. రేపు మన హిందువులో సభ పెట్టుకుంటే కరపత్రాలు కొట్టి ఎవరైనా పంచుకోవచ్చు, ముస్లింలు సభ పెట్టుకుంటే కరపత్రాలు కొట్టి ఎవరైనా పంచుకోవచ్చు, క్రైస్తవులో సభ పెట్టుకోవడమో లేకపోతే చర్చికి రావాలని ఆహ్వానించడమో ఎవరైనా పంచుకోవచ్చు. అసలు వీళ్ళకి వచ్చిన నొప్పేంది? ఇంత దౌర్జన్యమైంది, ఇంత భయానకంగా భయపెట్టడం ఏంది? ఒక వ్యక్తి స్వేచ్ఛను హరించి, ఒక వ్యక్తి అభిప్రాయానికి విలువీయకుండా ఆ వ్యక్తి మీద బొట్టు పెట్టి, ఆ వ్యక్తిని ముక్కు నేలకు రాయించి, ఆ వ్యక్తిని హింసించి, చుట్టూ పది మంది మూకలు కూడి ఒక భయాందోళన వాతావరణం సృష్టించి ఆయన మీద దాడి చేద్దామన్నట్టు మాట్లాడమేంది? దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరే హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ గోదావరి ఖని బస్ స్టా బస్ స్టాండ్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్లను వెంటనే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ఈ వీడియోని మీరు తీసుకొని దీన్ని సుమోటోగా స్వీకరించి ఈ వీడియో మీదనే కేసు కట్టి అక్కడ ఎవరైతే నలుగురు మతోన్మాదులు ఉన్నారో ఆ నలుగురు మతోన్మాదులని మీ అదుపులోకి తీసుకోవాలి పోలీసు వాళ్ళు. అంటే ఇప్పుడు దీన్ని రాష్ట్ర ప్రభుత్వమే ప్రోత్సహించినట్టు కనబడుతున్నది. మరి ఇక్కడ ఆ పోలీసు వాళ్ళు అంత దౌర్భాగ్యం, అంత దౌర్జన్యంగా, అంత దౌర్భాగ్యంగా ఒక సామాన్యునికి ప్రొటెక్షన్ కల్పించబోవాల్సింది మీ పోయి వాడిని భయపెట్టుకుంటూ ముక్కు నేలకు రాపిచ్చి ఆయన ఏం లేదు, ఒక భక్తుడు, ఒక క్రైస్తవ భక్తుడు, ఒక క్రైస్తవ విశ్వాసి, ఆయన పాస్టర్ కూడా కాదు. పోనీ మత ప్రచారానికి సంబంధించి రాజ్యాంగంలో హక్కున్నది, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, ఇతర మతాల మీద దుమ్మెత్తి మాత్రం పోయొద్దు. కానీ మరి ఇక్కడ జరిగేదేంది? revanth reddy గారు, మీరు దీని మీద చాలా సీరియస్గా తీసుకోండి. ఇక్కడ మతమూకలు మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. ఇక్కడేమో కుమరవెల్లిలో రెచ్చిపోయిన్లు, ఇటు చూస్తే మంచిర్యాల బస్ స్టేషన్లో ఇదే తీరుగా రెచ్చిపోతున్నారు. ఇది ఇట్లనే ఇడిచిపెడితే ఇంకో సంవత్సరానికో రెండు సంవత్సరాలకో రాష్ట్రం ఏమైపోతుందో కూడా తెలియదు. కాబట్టి దీన్ని వెరీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి దీని మీద. ఇంత దౌర్జన్యమా?
చింపిన అన్ని చింపి పడేసిన, చింపి పడేసిన.
అంత చోద్యం చూస్తానులే, ఆయన ఏదో మర్డర్ చేసినట్టు, ఆయన అత్యాచారం చేసినట్టు, ఏదో దొంగతనం చేసినట్టు మొత్తం చోద్యం చూస్తాను. అరే ఏంద్రా బాబు, ఆయన విశ్వాసం ఆయనది, ఏదైనా పంచుకుంటారు కాదు. వచ్చి ఇప్పుడు నేను ఒకటి పంచిన మీకు, వెంటనే నా మతంలోకి వచ్చేస్తారా? ఇప్పుడు మన హిందువులు భగవద్గీత పంచుతారు, హిందూ మతంలోకి వచ్చేస్తారా వేరే మతం వాళ్ళు? అదేంది ఏమున్నదో చదువుకోవాలి కదా, దాంట్లో ఏమన్నా ఇతర మతాల మతాలకు వ్యతిరేకంగా ఉన్నదో లేదో చదువుకోవాలి కదా. ఆ పేపర్ ఇస్తే దాంట్లో ఏమైనా విద్వేషాలు రెచ్చగొట్టేటట్టు రాతలు ఉంటే కదా మీరు అదుపులోకి తీసుకోవాల్సింది. ఆయన స్వేచ్ఛ ప్రకారం ఆయన అభిప్రాయాన్ని ఆయన ఎక్కడైనా ప్రకటించవచ్చు. ఇతర మనోభావాలను దెబ్బతీయకుండా, ఇతర మత విశ్వాసాలను దెబ్బతీయకుండా ఆయన అభిప్రాయాన్ని, ఆయన వాక్కు స్వతంత్రాన్ని ఎక్కడైనా బహిరంగంగా ప్రకటించుకోవచ్చు. దానికి వీళ్ళకొచ్చిన నొప్పి ఏంది, వీళ్ళకొచ్చిన బాధ ఏంది? ఇంత మతోన్మాదమా తెలంగాణలో? ఇంత దిగజారిపోతున్న మనుషులు ఉన్నారా తెలంగాణలో? ఇది ఉత్తరప్రదేశా తెలంగాణనా? ఇది ఢిల్లీనా తెలంగాణనా? మరీ ఇంత దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిందా తెలంగాణ?
అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్స్.
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దానికి కూడా అదే బొమ్మ పెట్టింది. ఇదే నువ్వు ఇదే బొమ్మ పెట్టి అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండ్రు, వెడ్డింగ్ కార్డ్ వేసుకున్నాడు చేసుకున్నాడు కానీ
నీ
అరే బొమ్మ యేసుక్రీస్తు బొమ్మ పెడితే నీకు వచ్చేదేమున్నది? రాములవారి బొమ్మ పెడితే నీకు వచ్చేదేమున్నది? లేకపోతే ఇంకో అల్ల బొమ్మ పెడితే నీకు వచ్చేదేమున్నది? ఎవరి విశ్వాసం వారిది, మీకు వచ్చే బాధ ఏంది అక్కడ? ఆయన అట్లా అవమానించి ఆయన మీద దౌర్జన్యం చేయడానికి మీకు ఏ చట్టం ఇచ్చింది హక్కు? అది మాట్లాడండి. వాడు ఇన్ని యేసు ప్రభు ఫోటోలు పట్టుకొస్తాడా, ఇన్ని రాముడి రాముడి ఫోటోలు పట్టుకొస్తాడా, ఇన్ని మహమ్మద్ ప్రవక్త ఫోటోలు పట్టుకొస్తాడా అనేది నీకు అవసరం లేదు. ఆ ఫోటోలను తీసుకొచ్చి ఏమన్నా విద్వేషం అక్కడ కక్కిండా, రాజ్యాంగానికి విరుద్ధంగా అక్కడ ఏమన్నా ప్రచారం చేస్తున్నాడా, ఇది మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి.
హలో అవి ఆడ పెట్టి మూడు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి
వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి.
వీ వీనికంటే బుద్ధి తక్కువ లేడు. ఆల్రెడీ ముక్కు నేలకు రాకిండు, మళ్ళీ అక్కడ ఉంటా అంటే వాళ్ళ సైకోయిజాన్ని ప్రదర్శిస్తాను. ఆల్రెడీ ముక్కు నేలకు రాకిపించిండ్రు, ఇప్పుడు అంటే గుంజీలు తీయాలట వాడు. ఎవడైతే అట్లా మాట్లాడిండ్రో వాడిని గుంజీలు తీపేయండి, వాడిని చెంచలు కూడా జైలు వేయండి.
రైట్, ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు. మంచిది.
అవి దెబ్బలు తింటారట.
పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు.
ఇక చూడు,
ఆ, చలో.
ఒక పోలీసు ఒక కానిస్టేబుల్ ఉండి మరి ఇలాంటి ఇలాంటివి చేపించిండు. కానిస్టేబుల్ ఉండి ఇలాంటి దుర్మార్గం చేపించిండు. నేను తప్పకుండా వెంటనే సస్పెండ్ చేయాలి.
వాళ్ళు పంచమనలే, నేను తీసుకున్నా నేనే.
ఇక ఇద్దరు ఈ ఇద్దరు కానిస్టేబుల్ని ఐడెంటిఫై చేయాలి. ఈ ఇద్దరు కానిస్టేబుల్ని ఐడెంటిఫై చేసి వీళ్ళని తక్షణమే విధుల నుండి సస్పెండ్ చేయాలి.
ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా, ఆ, ఇట్రా.
వీళ్ళు ఇంత దౌర్జన్యమా?
నేను
ఇగో ఈయనే
అయితే మాది.
ఈయనకేం అవసరం ఈ కానిస్టేబుల్కి? నువ్వు ప్రభుత్వం తరపున ఉద్యోగం చేస్తున్నావా, మతాల తరపున యుద్ధ ఉద్యోగం చేస్తున్నావా? ఇంత దౌర్జ దౌర్జన్యానికి నువ్వు పాల్పడమేంది? నీ వెనుక ఇంకో కానిస్టేబుల్ ఉండడం ఏంది? దయచేసి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి వాటి మీద మీరు ఫోకస్ చేయండి. ల్యాండ్ ఆర్డర్ ఇక్కడ నశించిపోతున్నది, ల్యాండ్ ఆర్డర్ ఇక్కడ పనిచేస్తలేదు, పోలీసు వారే మతోన్మాదులుగా ప్రవర్తిస్తున్నారు. ఇక పోలీసు వారే మతోన్మాదులుగా ప్రవర్తించినప్పుడు ఇక్కడ ఎవరికి స్వేచ్ఛ ఉంటుంది, ఏ మతానికి స్వేచ్ఛ ఉంటుంది, ఏ కులానికి స్వేచ్ఛ ఉంటుంది అనేది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఇక్కడ కొమరవెల్లిలో ఎవరైతే బుడగ జంగాల కులానికి సంబంధించిన వ్యక్తి మీద దారుణంగా దాడి చేసిందో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, వాళ్ళని జైలుకు పంపాలి. అదేవిధంగా ఈ గోదావరి ఖని బస్ స్టాండ్లో ఎవరైతే క్రైస్తవుడ క్రైస్తవ విశ్వాసి ఉన్నారో ఈయనను అన్యాయంగా అక్కడ ముక్కు నేలకు రాయించి ఆయనతోటి గుంజీలు తీయించి ఆయనను అవమానపరిచి ఆయనను చుట్టుముట్టి ఆయనను భయభ్రాంతులకు గురి చేసినందుకు ఈయన మీ వీళ్ళ మీద కూడా ఎక్స్టార్షన్ కేసు పెట్టి వీళ్ళ ఈయన కానిస్టేబుల్ ఇద్దరు ఉద్యోగాలు తీసేయాలి, వీళ్ళని జైలు పంపించాలని కూడా మరొకసారి తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.